June 6. దేవుని చిత్తం చేయడం ఎలా? దేవుని వాక్యం దేవుని చిత్తాన్ని నెరవేర్చగల శక్తిని దానిలో కలిగి ఉంది. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకం కానేరదు. లూకా 1:37. దేవుని ఆజ్ఞలు దేవుని సామర్థ్యానుగ్రహాలు అని చక్కగా చెప్పారు. యేసు ఊచ చేయగలవానికి తన చేయి చాచమని ఆజ్ఞాపించాడు. అంటే సరిగ్గా ఆ వ్యక్తి చేయలేని దాన్ని. అయినప్పటికీ ఆజ్ఞారూపక వాక్యం అతనికి లోబడే శక్తినిచ్చింది. అతడు వాక్యాన్ని నమ్మాడు, లోబడ్డాడు, బాగు చేయబడ్డాడు. మార్కు సువార్త 3వ అధ్యాయము 1 నుండి 5 వరకు. మనం దేవుని వాక్యాన్ని నమ్మి లోబడినప్పుడు ఆయన శక్తిని, మన జీవితాల్లో ఆయన చిత్తం నెరవేరేలా పనిచేసే దైవిక శక్తిని విడుదల చేస్తాడు. పరీక్షా సమయాల్లో, శ్రమానుభవ సమయాల్లో మనలోని దేవుని వాక్యం ఓ గొప్ప శక్తికి మూలం. మన హృదయాల్లో మనం దేవుని వాక్యాన్ని హర్షిస్తే, వాక్యాన్ని మన మనసులో సొంతం చేసుకుని మన చిత్తాలతో వాక్యాన్ని అన్వయం చేసుకుంటే మనం దేవుని వాక్యం చేత కట్టడి చేయబడతాం మరియు ఆయన మనకు విజయాన్ని ఇస్తాడు. ఇది తెలుసుకోండి. యవనస్తులు దేనిచేత తమ నడత శుద్ధిపరచుకుందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూసుకొనుట చేతనే కదా. నీ ఎదుట నేను పాపం చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను. కీర్తన 119 9, 11 వచనాలు. ఈ వచనాలను ధ్యానించండి. కీర్తన 19 7 నుండి 11 వరకు, 40వ కీర్తన 8వ వచనం, 119వ కీర్తన 18, 24, 35 వచనాలు, లూకా సువార్త 11వ అధ్యాయం 28వ వచనం. చేయాల్సిన పని: దేవుని వాక్య జ్ఞానమే లేకపోయింటే మీ జీవితం ఎలా ఉండేదో ఊహించ ప్రయత్నించండి. అది మీకేమై ఉందో దానిని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లించండి మరియు నేడు మీ జీవితానికి దాన్ని అన్వయం చేసుకోవడానికి సహాయం చేయమని వేడుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.